అందరికీ నమస్కారం. ఈరోజు మనం Hyderabad మరియు Vijayawada బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో బంగారం ధరలు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి కొనే వారికైతే ఈ సమాచారం తప్పనిసరిగా అవసరం. ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా చూద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో Hyderabad బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర మూడు వందల ముప్పై రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల పదికి అయితే చేరింది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయలు దిగివచ్చి ఒక లక్ష పదిహేను వేల యాభై రూపాయలుగా నమోదైంది. మరి అటు వెండి ధరలు కూడా మరోసారి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. కేజీ సిల్వర్ రేటు ఈరోజు మూడు వేలు పెరిగి ఒక లక్ష డెబ్బై ఆరు వేల రూపాయల వద్దకు చేరింది. మరి ఈరోజు బంగారం ధరలు తగ్గినాయి, వెండి ధర అయితే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. కొనేవారికైతే మరి ఆలోచించి కొనాల్సి అవసరం అయితే ఉంది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్లో వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ అయితే ఉంటాయి.